మా ఊరి బడులను కాపాడేంత వరకు పోరాడతాం, పోరాడతాం. మా ఊరి బడులను కాపాడేంత వరకు పోరాడతాం, పోరాడతాం. మా ఊరి బడులను కాపాడేంత వరకు. నశించాలి ఆర్డీఓ గారు వెంటనే నశించాలి. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థులను విద్యకు దూరం చేసేటువంటి అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థులను బడికి దూరం చేసేటువంటి విధానాలు వెంటనే పునర్తం కొనసాగించాలి. మా ఊర్లోనే మా బడులను కొనసాగించాలి. మా ఊర్లలోనే మా బడులను కొనసాగించాలి. మా ఊర్లోని మా మా బడులను వర్ధిల్లాలి తల్లిదండ్రుల ఐక్యత, వర్ధిల్లాలి తల్లిదండ్రుల ఐక్యత. మా ఊరి బడి, మా ఊరి బడి, మా ఊరి బడి.
నా పేరు లక్ష్మయ్య, సిఐటి మండల కార్యదర్శిని. ఇక్కడ SFI చేసే ప్రోగ్రాంకి మేము సిఐటి సంఘీభావం మద్దతుగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మూడు మండలాల్లో దొరవాసత్రం, తడ, సూళ్లూరుపేట అనేక రకమైన గ్రామాల పంచాయతీల్లో ప్రమాదమైన పంచాయ పంచాయతీలు మాత్రమే మేము తెలియజేస్తున్నాం. ముందుగా అక్కంపేట అక్కడ చాలా ప్రమాదకరమైన గురయ్యే అవకాశాలు ఉన్నాయి అక్కడ. ఎందుకంటే అవతల నుంచి యువతలకు హైవే దాటాల, అది దాటలేని పరిస్థితి. అలాంటి ప్రమాదమైన పంచాయతీలు తీసుకోండి ముందుగా మీ అధికారులు తెలియజే తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎంపీడీఓ, ఎం ఎంఈఓ వీళ్ళు గ్రామంలో తల్లిదండ్రులు మీటింగ్ పెట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకోకుండా మీరు ఏ విధంగా రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి పంపిస్తారు? అది ఎంతవరకు కరెక్ట్ అనేది మే మీకే మేము క్వశ్చన్ చేస్తున్నాము. అది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు వాళ్ళు అక్కడ బడి ఎత్తియాలంటే అక్కడ స్ట్రెంత్ లేకపోతే స్ట్రెంత్ ఉన్నారు, దాదాపు నలభై మంది ముప్పై మంది ఉన్న పిల్లలు అక్కడ బండిని కూడా తీసేసి పక్కా ఉన్న బడికి పంపించడం అనేది కరెక్ట్ కాదు, మంచి ధోరణి కాదు. అదేవిధంగా ఇది ఇక్కడ విద్యాశాఖ మంత్రి మన లోకేష్ గారిని కూడా మేము తీవ్రంగా దీన్ని విమర్శిస్తున్నాం. ఎందుకంటే మీరు ఆలోచించాలా, ముందుగా మేము విద్యాశాఖని మేము డెవలప్మెంట్ చేస్తున్నాము, మేము దీన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నామని మీరు అసెంబ్లీలో చెప్తున్నారు. ఇది అసెంబ్లీలో చెప్పింది కాదు, కానీ మీరు ఇక్కడ ఇక్కడ పంచాయతీ నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మీరు ఒక పరిగణలోకి తీసుకొని ఎక్కడైతే ముప్పుకు గురి అవుతున్నారో అక్కడ మీరు ఆ పాఠశాల ఉంచాల్సిందిగా మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు ఒక పిల్లల్నే చూస్తున్నారు, ఆ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లిదండ్రులు కంపెనీల్లో కానీ ఎక్కడైనా కూలి పని చేసుకునేదానికి మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు. మా పిల్లలు ఎట్టపోయినారు, ఈ రెండు మూడు కిలోమీటర్లు నడిచి ఎట్లా వస్తున్నారు అనేసి వాళ్ళు కొంతమంది అయితే పనులు కూడా బాగుంటాయి, ఇంటికాడ కూర్చొని వాళ్ళు బతుకుని బాగుంటుకొని వాళ్ళు అక్కడ తీవ్రంగా తీవ్ర భయభ్రాంతులకు గురవుతూ సాయంత్రం దాకా వాళ్ళు మనశ్శాంతిలో గుండు మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు. అది కూడా ఆలోచించండి. మీరు ఇట్ట పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు, ఇట తల్లిదండ్రుల భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి ధోరణి కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు మరలా ఆలోచించి ఇక్కడ స్థానికంగా ఉన్న నియోజకవర్గంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీడీఓ, ఎంఏఓ, ఎంఆర్ఓ కానీ, మన ఆర్డీఓ గారు వీళ్ళందరూ ఆలోచించి ఎక్కడైతే ఇక్కడ స్కూల్ ఎత్తేసారో మరలా అక్కడ రీఓపెనింగ్ చేసి అక్కడ మరలా అదే ప్లేస్లో స్కూల్ పెట్టి మీరు టీచర్లు పెట్టి నడపాలని మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తూ.
రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాల పేరుతో ఈరోజు ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మూసేసే కుట్ర జరుగుతుంది. ఈరోజు తిరుపతి జిల్లాలో దాదాపుగా ఆరు వందల పాఠశాలలు పూర్తిగా బలవంతంగా తల్లిదండ్రుల అభిప్రాయాలు తీసుకోకుండా, ఎస్ఎంసీ కమిటీ చైర్మన్లు ఒక నిర్ణయాలు తీసుకోకుండా ఈరోజు గందరగోళంగా విద్యాశాఖ అధికారుల ఆవేశంతో గందరగోళంగా ఈరోజు హైవేలు, కాలువలు, అదేవిధంగా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఇవన్నీ పరిగణనలో తీసుకోకుండా ఈరోజు విద్యాశాఖ అధికారులు ప్రభుత్వం నుంచి వాళ్ళ మెప్పు పొందడానికి వాళ్ళ ప్రమోషన్ల కోసము గందరగోళంగా ఈరోజు సుల్లూరుపేటలో చూస్తున్నాం. సుల్లూరుపేటలో దాదాపుగా తడ, దొరవారి సత్రము, సుల్లూరుపేట అనేక గ్రామాల్లో ఈరోజు హైవేలు ఇండస్ట్రీ ప్రాంతం, ఇక్కడ హైవేలు చాలా ఉన్న ప్రాంతము. ఇటువంటి హైవేలు అన్ని కూడా ఈరోజు దాటుకొని చిన్న చిన్న పిల్లకాయలు ఏ విధంగా వెళ్తారని ఈరోజు వాళ్ళ ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి తల్లిదండ్రులు ఎంతో గందరగోళంగా గత రెండు నెలల నుంచి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇస్తున్నా, వాళ్ళు పోరాటం చేస్తున్నా అనేక రకాలుగా ఈరోజు ఈ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే అక్కంపేట, తడ, హరిజనవాడ, అదేవిధంగా తడ తడ ఈస్టు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గోపాలరెడ్డిపాలెము, ఊసూరు, అదేవిధంగా అనేక రకాల గ్రామాలు ఈరోజు తల్లిదండ్రులు అందరూ కూడా ఈరోజు మూడు మండలాల నుంచి కూడా వచ్చి ఈరోజు పోరాడుతున్నారు. అంటే ఎంత దుర్మార్గం అంటే గత ఇరవై మూడు రోజుల నుంచి పాఠశాల ఈ విద్యా సంవత్సరం ప్రారంభమయ్యి ఇరవై మూడు రోజులు కావస్తున్నా ఆ పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఇప్పుడు కూడా పాఠశాల విలీనం చేసిన పాఠశాల వెళ్ళడం లేదు, వాళ్ళ తల్లిదండ్రులు పంపించడం లేదు. ఇరవై మూడు రోజుల నుంచి వాళ్ళు బడి బయటే ఉన్నారు. అదే బడి బయట ఉంటే ప్రభుత్వానికి కానీ, విద్యాశాఖ అధికారులకు కానీ, లేకుంటే స్థానిక ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ ఈరోజు నిద్రపోతున్నారా అని ఈరోజు మేము SFI క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే ఓట్లకు వచ్చినప్పుడు మీ పిల్లల భవిష్యత్తు మేము చూసుకుంటామని చెప్పేసి ఈరోజు ఓట్లు వేయించుకున్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఈరోజు ఇరవై మూడు రోజుల నుంచి పేద విద్యార్థులు అంత దూరం పోలేక అనేక రకాల అవస్థ పడుతూ ఈరోజు వాళ్ళ గ్రామంలోనే ఉంటూ ఉంటున్న పరిస్థితుల్లో ఈరోజు వీళ్ళందరూ కూడా నిద్రపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే హైవేలు ఈరోజు తడ సంబంధించి హైవే సంబంధించి ఆ రెండు కిలోమీటర్లు హైవే దాటి వెళ్ళాలంటే చూసాం మొన్ననే ఆలగడ్డలో ఒక చిన్నారి ఒక ప్రైవేట్ బస్సు కింద ప్రారంభం రోజు ఆయన వెళ్ళి ఆ రోజు ఆమె చనిపోయింది చిన్నారి. మరి ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నా వీళ్ళన్నీ కూడా ఏం మాత్రం పట్టించుకోకుండా గందరగోళంగా ఈరోజు విద్యాశాఖ అధికారులు, స్థానిక అధికారులు చేస్తున్నారు. వెంటనే ఈ యొక్క సుల్లూరుపేట మండలంలో అన్ని మండలాల్లో దూరవార సత్రము, తడ, సుల్లూరుపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఈ పాఠశాల సమస్యలు వెంటనే అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వెంటనే అన్ని రకాల పాఠశాలను కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో, సమస్యాత్మక ఉందో అవన్నీ కూడా పరిగణనలో తీసుకొని ఈ పాఠశాలన్నీ కూడా తిరిగి ప్రారంభించాలని, వెంటనే బడికి దూరంగా ఉన్నటువంటి విద్యార్థుల్ని బడికి దగ్గర చేయాలని చెప్పేసి చిన్నారుల భవిష్యత్తుని కాపాడాలని చెప్పేసి మేము SFI తల్లిదండ్రులుగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఎమ్మెల్యేల ఇంటికి ముట్టడి కానీ లేకపోతే కలెక్టర్ ముట్టడి కానీ పెద్ద ఎత్తున తల్లిదండ్రులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఈ పాఠశాల విలీనం వ్యతిరేకంగా మా ఊరి బడి మాకే కావాలి అనే ఒక డిమాండ్ తో ఖచ్చితంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా వెంటనే ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా తక్షణమే స్పందించి ఏ ఏ గ్రామాల్లో తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. అవన్నీ పరిగణనలో తీసుకొని వెంటనే ఆ తల్లిదండ్రులతో మాట్లాడి వెంటనే ఆ పాఠశాల ప్రమాదాలన్నీ కూడా సవరించి ఆ పాఠశాలను కొనసాగించాలని, లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత ని- నిరసన వ్యక్త వ్యక్తం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి, అవసరమైతే విద్యార్థుల్ని, వా- వాళ్ళ మేధావుల్ని, విద్యావేత్తల్ని జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున అందరినీ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి అందరిని ఇన్వాల్వ్ చేసి మా ఊరి బడి మాకే కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు రవి, SFI జిల్లా కార్యదర్శి, తిరుపతి.